మీకు మీరే మేమేదో పెద్ద
అంటే ఇక్కడ ఏం జరుగుతుందనంటే ఇప్పుడు కేసీఆర్ బహిరంగ సభ పెట్టిందంటే కేసీఆర్కి సంబంధించిన విషయంలో కొన్ని వేల మంది ఆ బహిరంగ సభ గురించి మాట్లాడము, కాంగ్రెస్ దాన్ని విమర్శ చేయడము, బీజేపీ దాన్ని కామెంట్ చేయడము, ఇట్లా జరుగుతున్నప్పుడు మాయావతి గారు ఇప్పుడు మీరు అన్నారు కదా నేను చూడట్లేదు అని, ఎస్ నేను చూడలేదు, నేను మాట్లాడలేదు కావచ్చు, అది నా తప్పే. ఈ కనీసం నెక్స్ట్ నుండైనా మార్చుకునేటువంటి అవకాశం ఉంది. కానీ ఈ bsp గారి అంటే bsp వాదాన్ని కానీ దాన్ని మోస్తున్నటువంటి వ్యక్తులు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ దాన్ని మళ్ళీ రీట్వీట్ చేయడమో లేదంటే వీళ్ళు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగితే తప్పకుండా వస్తాయి కదా.
అందరూ స్పందిస్తారు. ఇప్పుడు మీ మీడియాకి ఎట్లా అలవాటు అయిపోయిందంటే అలేఖ్య పిక్కి చిటిల్స్, ఇది ఏంటి చిట్టి పికిల్స్, నాకు ఆ పేరు సడన్గా గుర్తురాలా, అగోరి, ఆ lady aghori, ఇరవై నాలుగు గంటలు ఇదే పిచ్చి పిచ్చి trolls.
చిట్టి పిక్కల్స్.
ఇంతకుముందు సినిమా గాసిప్స్ ఉండేది బాగా, ఆ సినిమా గాసిప్స్ దాటిపోయినప్పుడు అవి కూడా చెల్లట్లా. ఆ హీరోయిన్ ఈ హీరోయిన్కి లింకులు అవి చెల్లట్లా. పిచ్చి trolls అంటే ఎంటర్టైన్మెంట్, న్యూస్ కూడా ఎంటర్టైన్మెంట్ అనే దానికి బాగా అలవాటు అయిపోయారు. ఎంటర్టైన్మెంటే న్యూస్ అయిపోయింది, న్యూస్ ఎంటర్టైన్మెంట్ కాదు, ఎంటర్టైన్మెంటే న్యూస్. చూడండి అసలు మెయిన్ స్ట్రీమ్ మీడియా aghori గురించి ఎంత టైం స్పెండ్ చేసేది, ప్రతి బిట్టు బిట్ ఆమె ఏం అడిగేసింది, ఒంటికి ఏం పూసుకున్నది, ఆ మెడలో ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయి, గివి చూశారు. కానీ మరి ఇక్కడ నేను మిమ్మల్ని అంటున్నా, జర్నలిస్టులుగా మీడియా సంస్థలుగా మీది బాధ్యత. ఒక రాజకీయ పార్టీ కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇప్పుడు కేసీఆర్ మీటింగ్ అయినప్పుడు మీకేం టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి రాతమ్మ అని పిలువరు కదా, మీరంత ఇంట్రెస్ట్ తోటి పోయినప్పుడు వీళ్ళు కూడా ఏం చేస్తారని అడగాలి.
అవును
అట్లీస్ట్ ఫోన్ సౌకర్యం ఉన్నది, ఫోన్ చేసి అడగవచ్చు మీరు. ఇప్పుడు మీరు ఒక కుల కుల సమానత గురించి మాట్లాడతారు, ఉన్నతి గురించి మాట్లాడతారు, మీ స్టాండ్ ఏందని అడగవచ్చు. ఒకవేళ మీ వారికి ఇన్ఫర్మేషన్ రాకుంటే చేసిర్రు అట్లా ఎప్పుడన్నా ఎవరికన్నా bsp వాళ్ళకి ఒక్కరికి ఒక్కరి పేరు ఎప్పుడు నాకు మీరు చూడకుండా మీరు కళ్ళు మూసుకొని చెవులు మూసుకొని అదేదో కోతుల ముచ్చట ఉన్నట్టు మీరు మూసుకొని మేము మాట్లాడలేదు రాలేదు, మీకు కావాల్సిన వాళ్ళే మీరు చూసుకుంటారు.
అవును లేదు.
మరి ఇక సంచులు ఏమైనా తీసుకుంటారు అక్కడి నుంచి ఏమైనా తెలియదు, కానీ అంత ఓపెన్ అయ్యి కదా, దీనిలో పెద్దగా ఈ పేరు పెట్టి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏం లేదు. జనాలకు చూసేటోడికి కూడా తెలుసు. కానీ ప్యాకేజ్ పిచ్చి అంటే జర్నలిజాన్ని ఎర్నలిజంగా మార్చారు, ఎర్నలిజం చేస్తూ ఉన్నారు. మీకు ఎవడెవడైతే ఫండింగ్ ఇస్తాడో వాడికి నేను తప్ప అనట్లే, అది మీ అవసరం. కాకపోతే విమర్శలు చేసేటప్పుడు జాగ్రత్త, చూడుర్రి, కనుక్కోర్రి, మా మా బయట మా ఒపీనియన్ ఏందని చూడుర్రి, అది బాధ్యత మీది.
ఓకే.
అది మా మా వరకు వచ్చే ఇన్ఫర్మేషన్ మేము కూడా ఇస్తాం, మేము పబ్లిక్ ప్లాట్ఫామ్లో అందరం పెడుతున్నాం. టైంకి ప్రెసిడెంట్ నుండే రాకపోవచ్చు, ఇంకో పార్టీ లీడర్ నుండి వస్తుంది, అది పార్టీ ఒపీనియనే కదా, పార్టీ లీడర్ ఒపీనియనే కదా.
Yes yes.
అన్నిటికీ ప్రెసిడెంట్ సైన్ చేసి ఇవ్వలేడు కదా, చాలా బిజీ ఉంటారు వాళ్ళు. సో ఖచ్చితంగా స్పందిస్తారు.